నారాయణఖేడ్ నియోజకవర్గం సిర్గాపూర్ మండలం నల్లవాగు సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల 9వ తరగతి విద్యార్థి నిఖిల్ మృతితో విద్యార్థి కుటుంబాన్ని ఆదుకుంటామని నారాయణఖేడ్ ఆర్డీఓ అశోక్ చక్రవర్తి తెలిపారు. విద్యార్థి మృతదేహంతో ఆందోళన చేస్తున్న కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ విషయమై సోషల్ వెల్ఫేర్ డైరెక్టర్ నిర్మలతో మాట్లాడినట్టు తెలిపారు. అవుట్సోర్సింగ్లో కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇప్పించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు.
ఒక జాబ్ గురించి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి అన్నారు. నిర్మలా మేడం గారితో నేను మాట్లాడడం జరిగింది, డైరెక్టర్ గారితో. వారు యాజ్ పర్ the వాళ్ళ డిపార్ట్మెంట్ రూల్స్ ప్రకారం ఒక అవుట్సోర్సింగ్ జాబ్ గురించి వారు అష్యూరెన్స్ ఇచ్చారు, తప్పకుండా చూస్తానని. కాబట్టి వారు ఏ విధంగా అయితే అష్యూరెన్స్ ఇచ్చారో దానికి సంబంధించి అన్ని విధాలు మేము న్యాయం చేస్తాము. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, పెద్దల దృష్టికి తీసుకెళ్తాం. ఈ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటాం, అవుట్సోర్సింగ్ జాబ్ వచ్చేట్లు చూస్తాం. అలాగే అదేవిధంగా దహన ఖర్చులకు కూడా ఒక 50,000 రూపాయలు కూడా మేము రిలీజ్ చేస్తున్నాము. కాబట్టి ఏ విధంగానైనా ప్రభుత్వం
వేరే తల్లిదండ్రులకు కూడా ఇలాంటి కడుపు కోత రాకుండా ముందే సిన్సియర్ గా ఒక కనీసం ఒక 1 వీక్ ముందు చెప్పుకుంటే బాబు ఖచ్చితంగా బతికేటోడు. ఎవరికి కూడా ఇలా జరగకుండా కోరుకుంటున్నాను.